నీకు జూన్ నాలుగు తర్వాత పరాభవం తప్పదు. నీకు చివరికి చేతికొచ్చేది మరి గాడిద గుడ్డు అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు తెలుసుకో. ఈ రెండు సిద్ధాంతాలు, ఒకటి దేశ హితం కోసం పాటుపడేటువంటి వర్గం, అది మోదీ నేతృత్వంలో BJP ఎన్డీఏ పక్షాలు ఒకవైపు అయితే, ఇంకొకటి కుటుంబ హితం కోసం తమ కుటుంబ ప్రయోజనాల కోసం పాటుపడేది మరొక వర్గం, అది కాంగ్రెస్ లేదా ఈ యొక్క విపక్ష కూటమి. telangana లో ఏ రకంగా డబుల్ ఆర్ ట్యాక్స్ పేరు మీద ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి జలగల ఇవాళ మరి వ్యాపారులను, రియల్ ఎస్టేట్ మరి ఇవాళ వ్యాపారులను పీడిస్తున్న విషయాన్ని కోకొల్లలుగా ఇవాళ కథలు కథలుగా ఇవాళ telangana వ్యాప్తంగా ఏ రకంగా చెప్పుకుంటారో వారి మధ్యన జరుగుతున్న పోటీ. రేవంత్ రెడ్డి ఇవాళ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతూ హిందువుల యొక్క మనోభావాలు, హిందూ సంస్థలు, ధార్మిక సంస్థలను వాళ్ళను అవహేళన చేస్తూ వారి మనోభావాలు గాయపరిచే విధంగా అయోధ్య శ్రీరాముడి యొక్క అక్షింతలను ఏ రకంగా అవమానపరుస్తున్నాడో, పవిత్రమైనటువంటి ఆ అక్షింతలకు పసుపు పూసి రేషన్ బియ్యం అంటూ చులకన చేయడం ఇది నీకు భావ్యం అని చెప్పి ఇవాళ మరి హిందువులు ప్రశ్నించే సంస్థలకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ఇవాళ హిందూ ద్వేషిగా ఎందుకు మారుతా ఉన్నదంటే మరి ఈ రకంగా కేవలం ఓట్ల కోసం. కాబట్టి ఈ రోజు మరి హిందూ సమాజము, ధర్మ సంస్థలను ఇవాళ రేవంత్ రెడ్డి మరి నైతికంగా ఇవాళ మరి హిందూగా చెప్పుకునే దానికి హక్కు లేదని చెప్పి కూడా ఇవాళ స్పష్టం చేస్తారు. ఏమాత్రం కూడా నువ్వు హిందూగా భావించినట్టయితే ధార్మిక సంస్థలకు లేదా హిందూ సమాజం క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్. ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయకుండా మరి ఏ రకంగా ప్రజలు మోసం చేశారో మరి ఆ రకంగా వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అని చెప్పి అమలు చేశారా లేదా గాడిద గుడ్డు చూపి, అదే రకంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశారా లేదా ఇవాళ గాడిద గుడ్డు చేశారా? మీరు మీకు కావాల్సిన వాళ్ళతో ఇవాళ ఆ పిఎస్సిని నింపుకొని ఆ రాజకీయ నిరుద్యోగ సమస్య పరిష్కారం చేశారు తప్పితే ప్రజలకు మాత్రం, నిరుద్యోగులకు మాత్రం గాడిద గుడ్డు చూపి. అంతేకాదు తెల్ల రేషన్ కార్డులు ఏమని ప్రశ్నిస్తా ఉంటే గాడిద గుడ్డు అని చెప్పి రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రదర్శన. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపన, అందుకనే గాడిద గుడ్డును మీరు ప్రదర్శిస్తున్నాడు. మహిళలకు వడ్డీ లేని రుణాలు మరి ఇచ్చారని అడిగితే గాడిద గుడ్డు చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి ఒకరికైనా ఇవాళ మీరు లోన్ ఇచ్చారా, లేకపోతే ఇవాళ రైతులకు రుణమాఫీ చేశారా, లేకపోతే ఐదు వందలు బోనస్ ఇచ్చారంటే ఇదిగో గాడిద గుడ్డు అని చెప్పిస్తున్నాడు ఇవాళ రేవంత్. కాబట్టి యాభై ఎనిమిది వేల కోట్లతో మూసి అభివృద్ధి అని ఇవాళ చివరికి వెయ్యి కోట్లు బడ్జెట్లో ప్రవేశ గాడిద గుడ్డు చూపించి యాభై ఎనిమిది సంవత్సరాలు కావాలి మూసి ప్రక్షాళన కాదు. కాబట్టి ఇవాళ మరి అసలు వాస్తవంగా ఈ రేవంత్ రెడ్డి ఈ బహిరంగ సభలో గాడిద గుడ్డు ప్రదర్శన చూస్తా ఉంటే అసలు కాంగ్రెస్ గుర్తు మొండి చేయ గాడిద గుడ్డ ఇవాళ ప్రజలు మరి ఇవాళ తికమక పడుతా ఉన్నారు. అందుకనే రేపు ఎన్నికల తర్వాత మీకు గాడిద గుడ్డు లాంటి సున్ననే ఈ ఫలితాలు వస్తాయనే విషయం కూడా ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు.